Z P H school, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు ఎలిమెంటరీ స్కూల్ ఈ సిబ్బంది, ఉపాధ్యాయులు మరియు పిల్లలు అతి పెద్ద ర్యాలీ చేపడుతు చేపడుతా ఉన్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు గాను వారి యొక్క ఘనతలు, వారి యొక్క విజయాలు, గొప్పలు చాటుకుంటూ అడ్మిషన్లు పెంపొందించడం కోసం. అంటే రానున్న సంవత్సరంలో మరిన్ని విద్యార్థులు మేము స్ట్రాంగ్గా ఉన్నాం, మా బడి బలంగా ఉంది, మేము బలంగా ఉన్నాం, కాబట్టి మా బడిలో చేరండి అంటూ ఈ ర్యాలీని చేపడతా ఉన్నారు. ఇక్కడికి వచ్చినటువంటి, పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి చాలా ఉత్సాహం వేస్తుంది వాళ్ళ ఎనర్జీని వారిని చూస్తుంటే. దయచేసి ఈ ఉత్సాహం ఇలాగే ఆఖరి వరకు కొనసాగాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఇప్పుడు నెక్స్ట్ స్పీచ్ ఉండబోతుంది మరికొద్దిసేపట్లో. ఈలోపు మళ్ళీ స్లోగాన్స్ అండి, ఇంకొక కొత్త స్లోగాన్ చెప్తాను. మన ఊరి ప్రభుత్వ బడిని మనందరం కలిసే కాపాడుకుందాం. నేనేమంటానంటే మన ఊరి ప్రభుత్వ బడిని అంటాను, మనందరం కలిసే కాపాడుకుందాం అనాలి, సరేనా? మన ఊరి ప్రభుత్వ బడిని
మనందరం కలిసే కాపాడు.
మన ఊరి ప్రభుత్వ బడిని మన ఊరి ప్రభుత్వ బడిని మన ఊరి ప్రభుత్వ బడిని. నెక్స్ట్ ఇంకోటి, కొత్తపల్లి పిల్లలు అంటాను, ప్రభుత్వ బడి చదువులు అనాలి. కొత్తపల్లి పిల్లలు
ప్రభుత్వ బడి చదువులు, ప్రభుత్వ బడి చదువులు, ప్రభుత్వ బడి చదువులు,
కొత్తపల్లి పిల్లలు కొత్తపల్లి పిల్లలు కొత్తపల్లి పిల్లలు కొత్తపల్లి పిల్లలు
ప్రభుత్వ బడి చదువులు, ప్రభుత్వ బడి చదువులు, ప్రభుత్వ బడి చదువులు.
కొత్తపల్లి పిల్లలు కొత్తపల్లి పిల్లలు ఎక్కడికో ఎందుకు దండగా అంటాను, ఓకేనా? ఎక్కడికో ఎందుకు దండగా అంటాను. మీరేమనాలి? ఇంగ్లీష్ మీడియం మన బడిలో ఉండగా అనాలి. ఇంగ్లీష్ మీడియం మన బడిలో ఉండగా.
కొంచెం సైడ్ ఇచ్చేయండి, ప్రాపర్ సైడ్ ఇచ్చేయండి దయచేసి.
పాఠశాల ప్రధానోపాధ్యాయులకి, పీటీ మాస్టర్కి అందరూ ఒకసారి పెద్దగా చప్పట్లతో, ఎందుకంటే ఇది దేశంలోనే అతిపెద్ద పునాది, అతి పెద్ద అడుగు.
అందరూ చప్పట్లు కొట్టాలి దయచేసి.
ఇది మామూలు విషయం కాదు. ఒక ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు, పిల్లలు, వారి సిబ్బంది రోడ్లపైకి వచ్చి ఇలా ఎండలో చేయడం మామూలు విషయం కాదు. పెద్దగా మరొకసారి చప్పట్లతో వేసుకోండి.
అందరూ గట్టిగా గలత్వాల
అంతే, మీ ఎనర్జీ మొత్తం చూపించాలి, మీ టీచర్లే కదా. నెక్స్ట్, గ్రామాల్లో పాఠశాలలు అంటాను, దేశానికి పుట్టగొమ్మలు అనాలి. మళ్ళీ చెప్తాను ఒకసారి సార్ ఇటు ఒకసారి సరే. నెక్స్ట్ స్పీచ్కి మన షణ్ముఖరావు మహేశ్వర్ ఒకసారి చెప్పాల్సిందిగా, ఇంట్రొడక్షన్ చెప్పాల్సిందిగా కోరుతున్నాం. హలో.
మన శరీరంలో ఉన్నటువంటి వేరు వేరు అవయవాలు, ఏ అవయవము గొప్పది కాదు, ఏ అవయవము గొప్ప కాదు. అన్ని అవయవాలు ఉంటేనే, అన్ని అవయవాలు కరెక్ట్గా పనిచేస్తేనే అవయవ వ్యవస్థలు, అవయవ వ్యవస్థల నుండి ఒక జీవి అనేది ఏర్పాటు అవడం అనేది జరుగుతుంది. సో ఈ అవయవాలన్నీ కూడాను ఏ విధంగా మేమే గొప్ప అనుకున్నా కూడా మీరు అందరూ గొప్ప కాదు, అందరూ కూడా ఏ ఒక్కరూ తక్కువ కాదు, అందరూ గొప్ప అని ఒక సందేశాన్ని ఇస్తూ మన ప్రభుత్వ పాఠశాలలో సైన్స్కి ఏ విధంగా చెడుగుడు ఆడుకుంటారు అనే విషయాన్ని ఈ చిన్న సారాంశం ద్వారా మీరు తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇవన్నీ కూడాను పూర్తిగా పిల్లలు ఇంగ్లీష్లోనే తెలియజేస్తారు. ఇంగ్లీష్లో అన్ని అవయవాల గురించి తెలియజేస్తారు. మన పాఠశాలలో ఫిజిక్స్ అలాగే బయాలజీ రెండు సైన్స్లు కూడాను చక్కని మేధస్సు కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. సో నిర్భయంగా మీరు మీ పిల్లల్ని మన పాఠశాలలో చేర్పించవచ్చు. ఇంగ్లీష్ మీడియంలో ఏ విధంగా సైన్స్ తాలూకా పాఠాన్ని బోధిస్తారనే విషయాన్ని కూడా దీని ద్వారా మీకు తెలియజేస్తున్నాం.
Do you hear me? Yeah, of course. Though you are very rich, never eat voraciously. If you eat more, you will fall ill. If I am not working.
Hey, who is this idiot to call us Bhutans? What you have spent to? It is my own money. This from my own earnings. Who are you to say to not eat this one and that one? Our life is only for eating, you know. What's your problem, yeah?
Yes, I have a problem with you. So talking like that. I am your dearest the digestive system. I break down and digest all your taken food. I chew, tear, sieve and mix with the digestive enzymes and give you energy for your daily metabolic activities.
Oh, I think you are great.
No, I am great. Why? Who are you to say? I am the heart. I am great because I supply your digested food head to toe. If I don't supply your digested food, will not reach to all cells of the body. I also expel the waste materials through various excretory organs like lungs, kidney, skin and gut, et cetera. I also kill disease caused germs and the and the body healthy. Maintain body temperature and take hormones to targeted cells.
Okay, okay. Okay, okay, it's all right. But without my presence, how can you get the energy? Who will give you energy to do all these metabolic activities?
Hello, who are you?
I am the lungs, also known as also known as bronchus. I grasp the oxygen transport in blood vascular system. If I don't work properly, we get the bucket. Ha ha ha.
It is very interesting to debate about your greatness. Do you know who I am? I am a kidney, a part of your urinary system. I expel waste products, salts, urea and uric Acid. These are the waste products of your metabolic activities. I excrete them through the body. So you do your work properly and let me do mine. Now tell me, who is great? Am I not great?
Hey, silly fellows, you are all my servants. I am the boss, big boss, the brain, you know.
Oh, so many people scold brainless fellows, idiot, et cetera, et cetera. Is it you?
It's not me. That is he, that is she. I am sleepless and restless. I manage you and your system without taking a single nap. I will let you do your work properly.
Are you our C M, C B M?
Yes, of course. I am the leader of C N S, the team leader.
C N S means?
Central Nervous System.
You sleep through the night. What authority do you have over us? I always pump the blood without taking a millisecond. Do you know what happened if I stop a while?
Ugh, your miserable life only because of me. You are all able to do your duties. Mind it. I'm stop supply blood. Can you do your work? I am giving energy to you. I will see your end.
Cool, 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 my dear friends. Who is this serious devil? Don't interfere in our argument. It is very serious matter.
Is it serious or silly matter? Okay, I am your skeleton. You arguing about your greatness, but you forgot about your basement. Remember, without skeleton system, you cannot remain in your position. It gives you support, place at proper locations. You must accept that I am the greatest. Hey dear heart and lungs, did you forget that? I said I will protect you safely in my bony cage from outer depressions. Hello, Mister Brain. I am protecting you in my cranium. Now you tell me, who is great? Is that not me?
No one is great. Is no one great? Then who is great? Are you great?
Yes, I am great.
Who are you?
Power, superficial power, nature power. I am the creator. I created cell, tissue, organ, organism system, and finally all living beings. We are all are very special and essential to create to creature and its functions. We all are very, so we all are great. You cooperate one another, do your functions properly. Let's your living beings have a long life.
A true love opens the eyes. Evolution is great. Evolutionary process is great. The creator's greatness lies in creating living beings. Thank you, nature.
పిల్లల పిల్లల యొక్క ప్రతిభను గుర్తించి పిల్లల యొక్క ప్రతిభను గుర్తించి మాజీ సర్పంచ్ వర్యులు సింహ సింహాచలం గారు పెన్నుల్ని బహుమతించడం జరుగుతూ ఉంది.
అందరూ కొంచెం చప్పట్లు దయచేసి. అలాగే
ఈ సందర్భాన్ని ఉపయోగించుకుంటూ ఒక్క రెండు నిమిషాలు లాడి వెంకట్రావు గారిని అయ్యా లాడి వెంకట్రావు గారిని ఈ సందర్భాన్ని ఉద్దేశించి ఒక్క రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఎక్కువ
చాలా గర్వించిన దినం. ఎందుకంటే మన ప్రభుత్వ పాఠశాలలు వెనుకంజలోనికి వెళ్ళిపోతున్నాయి. మరి ఈ వెనుకంజకి వెళ్ళిపోతున్న సమయంలో మరి మన గ్రామ పెద్దలు మరియు జిల్లా పరిషత్ హై స్కూల్ ఉపాధ్యాయులు అందరూ కలిసి పోరాటంతో ఈ స్కూల్ని అభివృద్ధి పరిచి ఈ స్కూల్ని ఇంకా అభివృద్ధి చేస్తూ మన గ్రామంలో ఒక ఆదర్శ పాఠశాలగా ఉండాలని మరీ మరీ అందరూ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు. మరి అదేవిధంగా పూర్వము మన కొత్తపల్లి స్కూలులో బాగా చెప్పరని ఒక పేరుండిపోయింది, కానీ ఇప్పుడు చాలా బాగుంది. టీచర్స్ కూడా ప్రైవేట్ స్కూల్స్ కంటే బాగానే చెప్తున్నారు. ఎందుకంటే మన గ్రామ పెద్దలందరూ ప్రతి పది రోజులకి ఒకరు వెళ్ళి సందర్శిస్తున్నారు. ఇప్పుడే మనం చూసాం, మన ఎదురుగా మన పిల్లలు ఇంగ్లీష్లో ఎలా మాట్లాడుతున్నారు, ఎలాంటి ప్రోగ్రామ్స్ ఇస్తున్నారు మనందరం గమనించి ప్రతి ఒక్కరు కూడా మన హై స్కూల్లో జాయిన్ చేయమని చెప్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే మన రిజల్ట్స్ కూడా ప్రతి సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ వస్తున్నాయి కాబట్టి అది గమనించగలరు. ఇంకా అభివృద్ధి చెందుతూ ఈ గ్రామాన్ని, ఈ స్కూల్ని అభివృద్ధి చేస్తూ ముందుకు నడిపిస్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
ఎక్కడో ఒక దగ్గర తప్పితే మన రాష్ట్రంలో ఎక్కడ తీసుకున్నా సరే ఇలాంటి ఉపాధ్యాయులు అంటే మామూలుగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే హ్యాపీగా జీతాలు పడిపోతాయి. ఇలా రోడ్ల పైన ఇట్లా చేయాల్సిన అవసరమే లేదు వాళ్ళకి. అంటే అవసరం ఉంది, ఆవశ్యకత ఉంది, కారణం లేదు, కానీ చేయకపోయినా పర్వాలేదు. మన దేశం మొత్తం రాష్ట్రం మొత్తం చూస్తూ ఉన్నాం. కానీ అలా కాకుండా మా బడి చాలా బాగుంది, మన బడి చాలా బలంగా ఉంది, మేము కష్టపడతా ఉన్నాం, మేము చెప్తా ఉన్నాం, మాకు జ్ఞానం ఉంది, మేము ఎంతో జ్ఞానవంతులు, మా జ్ఞానాన్ని మేము వృధా చేసుకోదలుచుకోవట్లేదు. పది మంది పిల్లలకి బాగు చేస్తాం, మాకు కూడా పేరు ఉంటుంది. పది మంది పిల్లలు పెద్ద ఉన్నత స్థాయిలో నిల్చొని చేస్తా వారు మా పేరు చెప్పుకుంటే మాకు ఎంతో గర్వం అంటూ వారిని కూడా ఇలాంటి రోడ్లపైకి వచ్చి భారీ ర్యాలీ ర్యాలీని చేపడుతూ ఉన్నారు. కాబట్టి వారికి మన చేతులతో చప్పట్లతో వారికి మరొకసారి అభినందనలు తెలియజేసుకున్నాం. ప్రభుత్వ బడిలో చేర్చు, పిల్లల తలరాతను మార్చు, అందరూ చేతులు పైకెత్తి.
చెప్పాలి. ప్రభుత్వ బడిలో చేర్చు,
తలరాతను మార్చు.
ప్రభుత్వ బడిలో చేర్చు,
నీ పిల్లల తలరాతను మార్చు.
కొత్తపల్లి పిల్లలు
ప్రభుత్వ బడి చదువులు,
కొత్తపల్లి పిల్లలు
ప్రభుత్వ బడి చదువులు,
కొత్తపల్లి పిల్లలు
ప్రభుత్వ బడి చదువులు, ప్రభుత్వ బడి చదువులు,
కొత్తపల్లి పిల్లలు కొత్తపల్లి పిల్లలు ప్రభుత్వ బడిలో చేర్చు,
ప్రభుత్వ బడి చదువులు, నీ పిల్లల తలరాతను మార్చు.
ప్రభుత్వ బడిలో చేర్చు,
నీ పిల్లల తలరాతను మార్చు.
అరే ప్రభుత్వ బడిలోనే చేర్చు,
నీ పిల్లల తలరాతను మార్చు.
ప్రభుత్వ బడిలోనే చేర్చు,
నీ పిల్లల తలరాతను మార్చు.
ప్రభుత్వ బడిలోనే చేర్చు,
నీ పిల్లల తలరాతను మార్చు.
అందరూ చదవాలి, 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 అరే ప్రభుత్వ బడిలో చేర్చు,
అందరూ ఆడాలి, అందరూ ఆడాలి, అందరూ ఆడాలి, అందరూ ఆడాలి. నీ పిల్లల తలరాతను మార్చు.
అరే ప్రభుత్వ బడిలో చేర్చు,
నీ పిల్లల తలరాతను మార్చు.
అరే ప్రభుత్వ బడిలోనే చేర్చు,
నీ పిల్లల తలరాతను మార్చు.
ప్రభుత్వ బడిలో చేర్చు,
నీ పిల్లల తలరాతను మార్చు.
అరే ప్రభుత్వ బడిలో చేర్చు,
నీ పిల్లల తలరాతను మార్చు.
ప్రభుత్వ బడిలోనే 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 చేర్చు.
నీ పిల్లల తలరాతను మార్చు.
అరే ఎక్కడో చదవడం దండగా,
ప్రభుత్వ పాఠశాల ఉండగా,
అరే ఎక్కడో చదవడం దండగా,
మన ఊళ్ళో ప్రభుత్వ పాఠశాల ఉండగా,
ఎక్కడో చదవడం దండగా,
మన ఊళ్ళో ప్రభుత్వ పాఠశాల ఉండగా,
ఎక్కడో చదవడం దండగా,
మన ఊళ్ళో ప్రభుత్వ పాఠశాల ఉండగా,
ప్రభుత్వ బడిలో చేర్చు,
నీ పిల్లల తలరాతను మార్చు.
ప్రభుత్వ బడిలో చేర్చు, ప్రభుత్వ బడిలో చేర్చు,
నీ పిల్లల తలరాతను మార్చు.
ప్రభుత్వ బడిలో చేర్చు,
నీ పిల్లల తలరాతను మార్చు.
ప్రభుత్వ బడిలో చేర్చు,
నీ పిల్లల తలరాతను మార్చు.
ప్రభుత్వ బడిలోనే చేర్చు,
నీ పిల్లల తలరాతను మార్చు.
ప్రభుత్వ బడిలో చేర్చు.
ఈ ర్యాలీ కార్యక్రమానికి కృషి చేసినటువంటి మరియు సహాయ సహకారాలు అందించినటువంటి మా కమిటీ సభ్యులకి మరియు కార్యనిర్వహణ కమిటీ మరియు క్రమశిక్షణ బృందం, అలాగే సౌండ్ సిస్టమ్, అలాగే మజ్జిగ పంపిణీ and pamphlet designing and printings and pamphlets పంచడం మరియు ఆర్థిక బృందం, ఇలా చాలా మంది ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి ఒక కమిటీగా పనిచేశారు. వారందరికీ కూడా మరి మా ధన్యవాదాలు. మరి మా కమిటీ సభ్యుల పేర్లు మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఈ ర్యాలీకి సహకరించినటువంటి మా కమిటీ బృందం మరి ఎస్ఎంసి కమిటీ, అలాగే అభిజ్ఞ యూత్ అసోసియేషన్ కమిటీ, అలాగే మన సుమ్మ నాయక్ గారు, అలాగే ఇంకా మట్ట సుమాల్ గారు, ఇలా నంద వెంకటరమణ గారు, అలాగే తంగుడు మహేష్ గారు, ఇంకా బలమర్ జగన్, దుబ్బ సంతోష్ గారు, ఇలా చాలా మంది మాకు ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించారు. ఒక కమిటీగా మీ అందరం మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు, సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
I could not listen to her heartbeat. I am very scared. Don't fear. I will manage. I think she might be suffering from heart attack. Alas, what shall we do now? Let's do something and save the life. She is not breathing. Do something and save her. Huh. We call C P R once. That means cardiopulmonary resuscitation. I will explain about it later. First do what I say. Do it quickly. That's it. Okay. Put heel of your one hand in the center of the chest. And put the other hand on the top of the first. Okay. Push hard and fast on the chest. Yes, I am doing. Lay the person and his lay the person on his back and open the airways. Give some rescue breaths. two hundred to one twenty chest compressions per minute, thirty at a time. Okay. Kavita, Kavita, I have noticed some movements in her. Oh my God! Now she is out of the danger. Now let's call one zero eight. Sir, please give me your phone. Wants to call one zero eight. Sir, I am Kavita from Kottapalli. We have found a person in unconscious situation. We did C P R. Now she recovered somewhat better. Please respond, sir. Very good, children. You have saved a valuable life. Very good, children. You have saved a valuable life. Very good, children. You have saved a valuable life.
Sound sound బెటరా. పచ్చ పచ్చవైరు.
Hello.
Very good children, which class are you studying? We are studying fifth class at Z P H School, Kottapalli. Oh, from government school? Very nice. Government school teachers are sign up the students with real life situations. I am also studying in government school. Oh, super sir. Sir, did she collapse due to heat stroke? No, she was collapsed due to heart stroke. Oh my God. You saved a valuable life with your ac- acquired skills. Well done, children. Recently, many people seem to be passed away due to heart attack. Yes, obviously. So first process to save the victims of heart attack is C P R. C P R is also known as B L S. That means base life support. Consonants can we help flow of the blood to the heart of other organs. Three basic parts are easily remembered as C A B. C for compressions, A for airways, B for breathing. Oh, thank you for your explanation, sir. You spread the message of how to perform C P R. E is, is critical position. Sure, sir. As we responsible citizens of India, this is our minimum responsibility, sir. Okay, children. I wish you good luck. Thank you, sir. Know how to do C P R and save the lives.
How to do C P R and save the life.